Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సిక్స్టీ వన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గగన్ మాటలకి ధరణికి కన్నీళ్లు అస్సలు ఆగలేదు. పొరపాట్లు తప్పులు బయటపడుతుంటే ఆ బాధని కళ్ళు బయటికి పంపించే ప్రయత్నం చేస్తాయి. అప్పటి వరకు మనం చేసేది సరైనదని భావించే మనం అదంతా తప్పు అని నిరూపణ అయితే అది అంగీకరించలేకనో లేక అంగీకరించిన బాధ వలనో గుండెలు పిండేసినట్టుగా అనిపిస్తుంటుంది. నీ దారిన నువ్వు వెళ్ళిపోయావంటే ఏంటి అర్థం? నన్ను వదిలించుకోవాలనా, శాశ్వతంగా వదిలేయాలి అనేనా అని గగన్ అడగ్గానే శరీరంలో వణుకు మొదలైంది ధరణికి. అతనే నిర్ణయం తీసుకుంటాడో అని సన్నగా వెక్కుతోంది ధరణి. నా మనసులో ఉన్నవి బయట పెట్టాను, నీ సమాధానం ఏంటి? సూటిగా అడిగాడు గగన్. ధరణి మాట్లాడలేకపోయింది. నీ సమాధానం చెప్పే వరకు నా ముందుకు రాకు అన్నాడు భయంగా చూసింది అతన్ని ధరణి. ఫైనలీ ఒక్క మాట, నిన్ను మమ్మీ డాడీ నా చేతిలో పెట్టారు. I mean నాకిచ్చి పెళ్లి చేశారు. అప్పటి వరకు ఒకలా ఉన్న నా లైఫ్ మారింది. మార్చేశావు చాలా, నాకు అలాగే నచ్చింది. ఈ లైఫ్కి నువ్వే నా వైఫ్ అని ఫిక్స్ అయిపోయాను. You know, వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా మారిపోయాననిపిస్తోంది నాకు. ఈ మార్పు బాగుంది. ఎదుటి వ్యక్తి ఫీలింగ్స్ కూడా పట్టించుకొని నేను ఏదైనా నాకు ఇష్టం వచ్చిందే చేసే నేను ఇప్పుడు అలా లేను. నీ ఇష్టాలు నీ ఫీలింగ్స్ నాకు ఇంపార్టెంట్ అయిపోయాయి. కానీ నువ్వు నాకు వాల్యూ ఎక్కడిచ్చావు? సూటిగా ఆమె కళ్ళల్లోకి చూశాడు గగన్. కంటిపొరని అల్లుకున్న కన్నీరు వల్ల అతని రూపం ఆమెకు కనబడడం లేదు. కళ్ళు తుడుచుకుంది ధరణి. ప్లీజ్ అలా మాట్లాడకండి, మీ విలువ ఎప్పుడు నా దృష్టిలో అస్సలు తగ్గదు. నేను తప్పే చేశాను, కాదనను. నా సమస్యగా చూశాను, ఆ సమస్య నుంచి పారిపోవాలనుకున్నాను. ఇది సరైంది కాదు, కానీ ఆ సమయంలో తెలియలేదు. అప్పుడు మీరు మాత్రమే నా దృష్టిలో ఉన్నారు. ఇంకేం చేయాలో తెలియలేదు. పారిపోవాలని అనిపించింది. ఎవరూ లేని చోటుకు ఎగిరిపోవాలనిపించింది. మీతో బంధం తెంచుకోవాలని మాత్రం కాదు. మీ కళ్ళల్లో కోపమైనా భరిస్తాను, కానీ అసహ్యం భరించలేను. అందుకే వచ్చేశాను. నాన్నలా మీరు కూడా అంటారేమోనని భయం వేసింది. కాదు, మీరెప్పటికీ అలా కాదు అని తెలుసుకునేసరికి నాకే తెలియకుండా పొరపాటు చేసేశాను. మీరేం చేసినా కాదనను, కానీ ప్లీజ్ నాకు దూరంగా ఉండే నిర్ణయం తీసుకోకండి అంది చేతుల్లో ముఖం దాచుకుంటూ ధరణి. దూరంగా ఉండాలని అనుకుంది నేను కాదనుకుంటా అని అన్నాడు గగన్. ఆమె చేతులు దించేసింది. కన్నీరు కారుస్తూ చూసింది అతని వంక. కొంత సమయం తర్వాత నోరు విప్పింది ధరణి.
అనుకున్నాను. కానీ ఒక క్షణం కూడా మిమ్మల్ని తలుచుకోకుండా ఉండలేదు, నమ్మండి అని ఆమె చెబుతుంటే, నమ్మకం ఎలా వస్తుంది? ఆఫ్టర్ ఆల్ చిన్న ప్రాబ్లంకి పారిపోయే నువ్వు ఇంకోసారి అలా చేయవని నమ్మకం ఏంటి? ఈ రిలేషన్ తెంచుకుని వెళ్ళిపోవు అని గ్యారెంటీ ఏంటి? ఇది నిజం కాదంటావా అని అడిగాడు గగన్. అతని మాటల్లో స్థిరత్వం అలాగే ఉంది, కొంచెం కూడా తొనకలేదు. వెంటనే అతని చేతులు పట్టుకుంది ధరణి. ఇంకోసారి అలా చేయను, నన్ను నమ్మండి. ఏదైనా మీతోనే చెప్తాను. మీరు నాకున్నారు, మీరందరిలా కాదు. నేను తప్పే చేశాను, ఇంకోసారి ఇలా అస్సలు జరగదు. కోప్పడండి, తిట్టండి, కొట్టండి, నన్ను వదిలేయొద్దు అని అతని చేతులు ఆమె చెంప దగ్గర పెట్టుకుని కొట్టుకుంటోంది ధరణి. గగన్ చేతులు వెనక్కి తీసుకున్నాడు. ప్లీజ్ అండి, భయమేస్తుంది. నన్ను వదిలేయనని కూడా మాటిచ్చారు, గుర్తులేదా మీకు? కంగారు నిండిన గొంతుతో అడిగింది ధరణి. అతని మౌనం వెనుక ఆలోచనలకి ఆమెలో భయం ఎక్కువైంది. నాకు గుర్తులేదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి నేనేమి సత్య హరిశ్చంద్రుని కాదు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది ధరణి. అంటే మీరు మీరు అంటూ భయంగా చూసింది అతన్ని. నాకు ఈ అబద్ధపు రిలేషన్స్ వద్దు, మమ్మీ డాడీతో నేను మాట్లాడతాను, డివోర్స్ తీసుకుందాం అని అన్నాడు గగన్ ఆమె చేతుల నుండి విడిపించుకుని. కాళ్ళ కింద ఉన్న భూమి కంపించినట్టయింది ధరణికి. ఆకాశం విరిగి పడ్డట్టనిపించింది. నేను ఒప్పుకోను అని అంది ఏడుస్తూ. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు కావాలంటే చిటికలో వచ్చేస్తాయి అని అన్నాడు గగన్. మీరు నన్ను వదిలేసినా నేను మిమ్మల్ని వదలను అని అంది ధరణి ఉక్రోషంగా. హలో, వదిలించుకోవాలనుకుంది నువ్వు, ఇప్పుడు ఎందుకు యాక్టింగ్ మొదలుపెట్టావు అని అడిగాడు సీరియస్గా. నాది యాక్టింగా అని అడిగింది బాధగా. క్లియర్గా తెలుస్తుంది, యాక్టింగ్ కాకపోతే ఇంకేంటి విసుగ్గా అన్నాడు అతను. మీరేం చెప్పినా నేను సరే, నేను మాత్రం మిమ్మల్ని వదలను, చచ్చిపోతాను మీరు వదిలేస్తే కోపంగా వచ్చాయి ఆమె మాటలు. తప్పులు చేసిన వారికి కోప్పడే అర్హత లేదు, ఆమ్ I right అన్నాడు అతను ఆటిట్యూడ్గా. నేను పొరపాటు చేశాను, ఒప్పుకుంటున్నాను, ఇంకెప్పుడు చేయను అని చెప్తున్నాను కదా, ఆ మాత్రం దానికి వదిలేస్తారా? మీరు లేకుండా నేను ఉండలేను, నాకు తెలీదా? దానికి డివోర్స్ వరకు వెళ్తారా? కంగారు భయం స్థానంలో కోపం తెగింపు వచ్చేసాయి ధరణికి. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అన్నీ తప్పు తప్పుగా చేస్తావు, నేను లేకుండా నువ్వు ఉండలేవా? ఉన్నావనుకుంటా, ఇది మరీ ఓవర్గా అనిపించడం లేదు అని అన్నాడు గగన్. ప్రతి క్షణం చచ్చిపోతూ బ్రతికాను తెలుసా మీకు అని అంది ధరణి. నీకెవరైనా చెప్పారా అలా బ్రతకమని? నువ్వే చేతులారా చేసుకున్నావు, దానికి ఎవరు బాధ్యులు అని ముఖం తిప్పేశాడు గగన్.
దెప్పి పొడవకండి, ఇంకెప్పుడు ఇలా జరగదు బ్రతిమాలింది అతన్ని. నో, నా డెసిషన్ మారదు. డివోర్స్కి అప్లై చేస్తాను, సైన్ చేయడానికి రెడీగా ఉండు. హైదరాబాద్ వెళ్ళి ఆ ప్రాసెస్ చూడాలి అన్నాడు అక్కడి నుంచి వెనక్కి కదులుతూ. అవాక్కైంది ధరణి. గగన్ అలా అంటాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తను. పరుగున అతనికి ఎదురుగా వెళ్ళింది ధరణి. మీ నిర్ణయం ఇదేనా? కళ్ళు తుడుచుకుంటూ అడిగింది బేలగా. ఎస్, పెదవులు బిగించి కనుబొమ్మలు కదిలించాడు. నేను ఒప్పుకోను అంటూ అతన్ని హత్తుకుంది గట్టిగా. Don't touch me, leave me Gagan అరిచాడు. మీ నిర్ణయం మారే వరకు వదలను నేను అని అతన్ని గట్టిగా చుట్టుకుంటూ అతని హృదయం మీద తలపెట్టుకుంది ధరణి. ఆమె రెక్క పట్టుకుని పక్కకు లాగాడు గగన్. రబ్బర్లా దూరం జరిగింది ధరణి. ఇంత ఉన్నావు, కేజీ కండ కూడా లేదు చూసావా? నేను సైలెంట్గా ఉన్నాను కాబట్టి నువ్వు దగ్గరగా ఉన్నావు, లేకపోతే నన్ను ముట్టుకోలేవు. వెళ్ళనివ్వవా? నీ వల్ల జరగదు, వదలదట వదలదు అని వెటకారంగాని ఒక చేత్తో ఆమెని పక్కకు జరిపాడు. డోర్స్ మూసేసింది. ప్లీజ్ మాట్లాడండి, మీరు చెప్పిన విషయం నాకు చాలా భయమేస్తుంది అంది దీనంగా ముఖం పెట్టి ధరణి. నా నిర్ణయం మారదు అని అన్నాడు అసలు ఆమెను పట్టించుకోనట్టు బిహేవ్ చేస్తూ. ధరణి గట్టిగా ఏడ్చేసింది అతని మాటలకి. షడప్ అతను అరిచాడు. నోటికి చేతులడ్డు పెట్టుకుని, నేను ఏదో తెలియక చేస్తే మీరింత శిక్ష వేస్తారు, ప్లీజ్ నన్ను క్షమించండి అని అంది చేతులు తీయకుండా. నాకు అలాంటివి తెలియదు. హైదరాబాద్ రాగలవా? ఒక్కదానివే ఇక్కడికి వచ్చావు, అక్కడికి రాలేవా ఏంటి? నా పిచ్చిగాని అని అన్నాడు గగన్. వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ చూసింది ధరణి అతన్ని. అదంతా కావాలని చేస్తున్నారు కదా, మీరు నన్ను వదిలేరు, నాకు నమ్మకం ఉంది అని అతన్ని గట్టిగా హత్తుకుంది ధరణి. లీవ్ మీ, పదే పదే హగ్ చేసుకోకు అని అన్నాడు చిరాగ్గా. నేను ముట్టుకుంటే అంత చిరాగ్గా ఉందా మీకు అని అంటున్న ఆమెకి దుఃఖం పొంగింది ఆమెలో. అవును అంటూ ముఖం మీద చెప్పేశాడు గగన్. మీరెన్ని చెప్పినా సరే నేను వదలను, మీరు అబద్ధం చెప్తున్నారు. మీరు నన్ను వదిలేస్తే వారైతే ఇక్కడికి అసలు నా కోసం ఎందుకు వస్తారు, రారు నా కోసం అని అంటూ అతని హృదయంలో ముఖం దాచుకుంది. అతని చేతులు ఆమెను చుట్టుకోనేలేదు. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది. ఒకే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి ప్లీజ్. అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది ధరణి. గట్టిగా కళ్ళు మూసేసుకుంది. అయినా అతని చేతులు ఆమెని చుట్టుకోలేదు. పైపెచ్చు బిగుసుకున్నాయి.
మెల్లిగా దూరం జరిగి రియల్లీ సారీ, ఇంకెప్పుడు అలా జరగదు అని అతని ముఖమంతా ముద్దులు పెట్టేస్తూ ఏడుస్తోంది ధరణి. ప్లీజ్ వదిలేనని చెప్పండి అని అతని హృదయం మీద తలవాల్చి కన్నీరు పెడుతోంది ఆమె. అతని చేతులు నడుము చుట్టూ వేయించుకుంది తనే. తీసేశాడు. మళ్ళీ వేసుకుంది. మళ్ళీ తీసేశాడు. దూరం జరుగు అన్నాడు కోపం చూపుతూ. అతని మెడ చుట్టూ చేతులేసి, మీరంటే భయం అనుకున్నారా? మీరు వదలమంటే వదిలేస్తానా అంటూ అతని కళ్ళలోకి చూసింది ధరణి. మిమ్మల్ని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, పెట్టుకోనా అని అడిగింది ఆమె. అప్పటి వరకు ఎవరు పర్మిషన్ అడిగింది? నాకు అసలు అర్థం కాలేదు పాపం. నువ్వు లేకపోతే నేను ఉండలేను, ఇది నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా నేనేం చేయలేను అని అతని కళ్ళల్లోకి చూస్తూ అతని పెదవుల మీద ముద్దాడింది ధరణి. అప్రయత్నంగా ఆమె కళ్ళు మూసుకున్నాయి. కళ్ళు తిరిగి అతని మీదే పడిపోయింది ధరణి. కొంత సమయం తర్వాత దేవ్ దాత్రి వాళ్ళింటి అడ్రస్ ఎక్కడా అని అడిగాడు సూర్య. ఎందుకు అని అన్నాడు దేవ్. తర్వాత చెప్తాను, ప్లీజ్ చెప్పరా. సూర్య బ్రతిమాలుతున్నట్టు ముఖం పెట్టాడు. నీకంత శ్రమ ఎందుకురా, దాత్రిని ఇక్కడికి రమ్మన్నాను, వచ్చేస్తుందిలే అన్నాడు దేవ్. నేనే వెళ్తాను కదా, నువ్వెందుకు రమ్మన్నావు? సూర్య విసుక్కున్నాడు. దాత్రి వచ్చి చెప్తుందిలే అని అన్నాడు దేవ్. అప్పుడే గుమ్మం నుంచి ఇంట్లోకి వస్తూ కనిపించింది దాత్రి. అదిగో వచ్చింది అని అన్నాడు దేవ్. వెనక్కి తిరిగి చూశాడు సూర్య. దేవ్ బయటికి పోరా అని అన్నాడు సూర్య. ఎందుకురా అని. సర్లే పోతున్నా అని వెళ్ళిపోయాడు దేవ్ దాత్రిని దాటుకుని. దేవ్ అంటూ అతని చేతిని పట్టుకుంది దాత్రి. సూర్య షాక్ అయ్యాడు. దేవిది కూడా అదే పరిస్థితి మరి. దాత్రి అని అంటున్న సూర్య పిలుపు పెదవుల దగ్గరే ఆగిపోతే దేవ్ నోటి నుండి వచ్చింది దాత్రి అని. దేవ్ రమ్మని చెప్పావు అని అడిగింది దాత్రి. సూర్య మాట్లాడాలేంటి అన్నాడు దేవ్. ఓహ్ నువ్వెక్కడికి అని అడిగింది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను బయట ఉంటాను అని చెప్పాడు దేవ్. పర్లేదు దేవ్, నువ్వు కూడా ఉండు, నువ్వు నా శ్రేయోభిలాషివి దేవ్ కృతజ్ఞతగా చెప్పింది దాత్రి. సూర్యని చూశాడు దేవ్. దాత్రినే చూస్తుండిపోయాడు సూర్య. దాత్రి ప్లీజ్ అంటూ ఆమె చేతిని మెల్లిగా విడిపించుకుని బయటికి వెళ్ళిపోయాడు దేవ్. మౌనంగా సూర్యని చూసింది దాత్రి.
చెప్ప పెట్టకుండానే వెళ్ళిపోయావు కదా అని అడిగాడు సూర్య ఆమెనే చూస్తూ. మీకు అదే కదా కావాల్సింది అంది దాత్రి పక్కకు చూస్తూ. నేనెప్పుడైనా చెప్పానా అని అన్నాడు. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మాటల్లో చేతుల్లో తెలుస్తుంటే సరిపోదా అని అతన్ని ఒకసారి చూసి ముఖం తిప్పేసుకుంది దాత్రి. ఆమె దగ్గరగా అడుగులు వేశాడు సూర్య. దాత్రి అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. వదలండి అంది కోపాన్ని అణుచుకుంటూ. వదలాలి అని కాదు పట్టుకుంది, నీతో చాలా మాట్లాడాలి అని అన్నాడు సూర్య. నాకు మాట్లాడాలని లేదు, ఎప్పటికీ ఉండదు కూడా అంటూ అతని చేతిని విదిలించింది దాత్రి. ప్రత్యక్షంగా కోపం చూపించకపోయినా ఆమె మాటల్లో తొణికిసలాడుతున్న కోపాన్ని గమనించి సూర్య ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ మంచు ముద్దలా ఉండే ఆమె మాటల్లో కనిపించిన తీవ్రతకి సూర్యకి మాట రాలేదసలు. దాత్రి, ఏమైంది? ఆశ్చర్యంతో నుంచి తేరుకోకుండానే అడిగాడు సూర్య. అతని వైపు తల తిప్పి చూసింది. కోపంగా ఉన్న ఆమె ముఖంలో కళ్ళ నిండా నీళ్లున్నాయి. మీరేం మాట్లాడాలో త్వరగా చెప్తే నేను వెళ్ళాలి, అతని వైపు చూడకుండానే చెప్పింది దాత్రి. ముందు నీకేమైందో చెప్పు అని అడిగాడు సూర్య. నాకేమవుతుంది అని తిరిగి ప్రశ్నించింది దాత్రి. ఒంట్లో బాలేదా? ఆమె నుదురు మీద చేతిని పెట్టి అడిగాడు. బయటికి తన్నుకొస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది దాత్రి. వెంటనే అతని చేతిని విదిలించి కొట్టింది. అతని మీద కోపమున్నా అతన్ని కోప్పడలేక వెనుదిరిగింది దాత్రి. ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. నేను వెళ్ళాలి సూర్యగారు, ప్లీజ్ వదలండి అని కళ్ళు మూసుకుని చెప్పింది ఆమె. దాత్రి, ఏమైంది? ఆమె ప్రవర్తన ఏమిటో ఎందుకో అర్థం కాక బాధగా మారింది సూర్యస్వరం. ఏం కాలేదా, వదలండి అని అంది దాత్రి. లేదు, ఏదో ఉంది, ముందు ప్రాబ్లం ఏంటో చెప్పు అనునయంగా అన్నాడు సూర్య ఆమెను తన వైపుకు తిప్పుకుంటూ. నేనే, నాకు నేనే సమస్య అంది పక్కకు చూస్తూ. ఏమంటున్నావు? అయోమయంగా అడిగాడు సూర్య. నేను వెళ్ళాలి అని అంది దాత్రి. దాత్రి, నీతో చాలా చెప్పాలి, నువ్వు కావాలి నాకు అన్నాడు సూర్య ఆమె కళ్ళలోకి చూస్తూ. ఏమంటున్నారు? అరిచింది దాత్రి. అవును, నువ్వు కావాలి, నీ తోడు కావాలి అన్నాడు ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకుని. వదలండి అంటూ విడిపించుకోవాలని చూసినా సూర్య వదల్లేదు ఆమెని. వదలమని అరుస్తోంది దాత్రి. అసలు పట్టించుకోలేదు అసలు సూర్య. అతని చేతి మీద కొడుతోంది, వదల్లేదు. అతని ఛాతీ మీద కొట్టింది. ఆమె ఏడుస్తోంది. ఆమెనే చూస్తున్నాడు. ఏడుస్తూ అతని మీద వాలి ఏడుస్తోంది. వదలండి ఏడుస్తూనే పలికింది. ఆమెను గట్టిగా పట్టుకున్నాడు సూర్య. తేరుకొని దూరం జరిగింది. ఆమె భుజాలు పట్టుకున్నాడు సూర్య. ఎందుకు మీరు ఇలా చేశారు? మీ పిచ్చి ప్రేమ వల్ల మరొకరికి ఇబ్బంది అవుతుందని తెలీదా? అతన్ని కొట్టేస్తుంటే ఆశ్చర్యంగా చూశాడు సూర్య. కేవలం మీ వల్లే.
ధరణి తన హస్బెండ్కి దూరంగా వచ్చింది. భార్య భర్తల మధ్య ఎలాంటి గొడవలైనా ఉండొచ్చు. కేవలం అపార్థం తాలూకా వచ్చిన గొడవలు జీవితాంతం వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఆ మాత్రం తెలీదా మీకు అని అతన్ని కొట్టడం ఆపలేదు దాత్రి. దాత్రి మాటలు వింటుంటే మైండ్ పనిచేయలేదు సూర్యకి. దాత్రి, ఏమంటున్నావు నువ్వు అని అడిగాడు ఆమె భుజాలు పట్టుకుని ఊపేస్తూ. తెలియనట్టు మాట్లాడొద్దు. ఒక పెళ్లి జరిగిన అమ్మాయిని కోరుకుని ఇబ్బంది పెట్టిన మిమ్మల్ని ఏమనాలి ఆ అని పెద్దగా ఏడుస్తూ అరుస్తోంది దాత్రి. మీది లవ్ ఫెయిల్యూర్ అంటే పెళ్ళైన అమ్మాయిని మర్చిపోలేక బాధపడుతూ సతమతమవుతున్నారని భ్రమపడ్డాను. కానీ మీరు విలువలు లేని వ్యక్తిలా ఒక అమ్మాయిని ఇంతగా ఇబ్బంది పడతారని అస్సలు అనుకోలేదు. మీరు గాయపడ్డారు. ఆ గాయానికి మందులా నా ప్రేమను మీకు అర్థమయ్యేలా మార్చాలి అనుకున్నాను. కానీ మీరేం చేశారు? ఆ చెప్పండి, మీరేం చేశారు? ఒక పెళ్ళి అయిన అమ్మాయిని కోరుకున్నారు. నా దృష్టిలో మీ స్థానం పడిపోయింది. నచ్చట్లేదు, మీరు నచ్చట్లేదు. ఎందుకు ఇలా చేశారు అంటూ అతని కాలర్ పట్టుకుని ఆవేశంగా అడుగుతోంది దాత్రి. ఇకలా చెయ్యొద్దు. అతని మెడ దగ్గర ముఖం దాచుకుని ఆమె ఏడుస్తోంది. సూర్య స్థానువై నిలబడ్డాడు. దాత్రి మాటలు అతని గుండెకి గుచ్చుకుంటున్నట్టుగా అనిపించాయి. నా వైపు చూడకపోయినా నేనేం బాధపడలేదు. కానీ ఇక చెప్పలేకపోయింది దాత్రి. వెంటనే సూర్యని వదిలి అక్కడి నుంచి బయటికి పరిగెత్తింది ఏడ్చుకుంటూ. మౌనంగా ఉన్న చోటే నిలబడ్డాడు సూర్య. ఏడుస్తూ వెళ్తున్న దాత్రిని అయోమయంగా చూశాడు దేవ్. కంగారుగా లోపలికొచ్చాడు. అలాగే ఉన్న సూర్యని చూసి దగ్గరికెళ్ళాడు దేవ్. రేయ్! దేవ్ కదిపాడు. దేవ్ చూశాడు సూర్య. ఏమైందిరా, దాత్రి ఎందుకలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అని అడిగాడు. దాత్రి చెప్పిందంతా దేవ్ ముందు బయటపెట్టాడు సూర్య. దేవ్ ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు గగన్ నిర్ణయం ఏమై ఉంటుంది? సూర్య ఏం చేయబోతున్నాడు? దాత్రి సూర్యని యాక్సెప్ట్ చేస్తుందా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మీ లైక్స్ని బట్టి నేను ఇంకా ఇంట్రెస్టింగ్గా ఇవ్వగలను. Thank you for watching this video.